భానుమతి ఇంద్ర గురించి నీచంగా మాట్లాడి ఇంద్ర చావుని కోరుకోవడంతో, అమ్మా ఇంకొకసారి అలా మాట్లాడకు, వాడు నా కొడుకు, ఈ భారతదేశానికి ముద్దు బిడ్డ, ఇంకొకసారి ఇంద్ర చావుని నువ్వు కోరుకున్నావంటే నేను ఊరుకోను అని అంటూ సుభద్ర పద అని సుభద్రాన్ని తీసుకొని ఫంక్షన్కి బయలుదేరుతాడు అర్జున్ ప్రసాద్. మరోవైపు ఏర్పాట్లన్నీ చక్కగా పూర్తి చేసి అర్జున్ ప్రసాద్ని రిసీవ్ చేసుకోవడానికి బుల్లబ్బాయ్ రెడీగా ఉంటాడు. ఇక మరోవైపు అహల్య ఇంద్ర ఫోన్ రింగ్ అవ్వడంతో వచ్చి ఆ డ్రా నుండి ఫోన్ తీస్తుంది. ఆ బాస్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి నా డీల్ మర్చిపోయావా? ఇంద్ర పార్సల్ నాకు చేర్చే ఉద్దేశం లేదా నీకు అని అడుగుతూ ఉంటాడు బాస్. లేదు లేదు, అది యామిని గారి ఇంట్లో ఉంది, నాకు అది దొరికింది, కానీ ఆ ఇంట్లో నుండి బయటికి తీసుకొచ్చే వీలు పల్లేదు అని అంటూ ఉంటుంది అహల్య. నన్ను ఇంకా టైం అడగాలి అనుకుంటున్నావా నువ్వు అని బాస్ అంటూ ఉండగా, లేదు ఖచ్చితంగా తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అని అంటూ ఉంటుంది అహల్య. ఓహో ఓకే, నేను ఒక ఫేవర్ చేయాలనుకుంటున్నాను నీకు అని అంటుంటాడు బాస్. నాకు మీరు ఫేవర్ చేస్తారా అని అహల్య షాక్ అవ్వగా, ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే ఇంద్ర చనిపోయిన విషయం బయటికి రానంత వరకే నువ్వు నా మాట విని ఆ పార్సల్ని నాకు హ్యాండ్ ఓవర్ చేస్తావు, లేదంటే ఇంద్ర చనిపోయిన విషయం బయటకు వస్తే నువ్వు నా మాట వినవు కదా, అందుకే చెప్తున్నా అని అనగానే షాక్ అవుతుంది అహల్య. మీ అత్తయ్య మామయ్య ఎక్కడికి వెళ్ళారో తెలుసా నీకు అని అడుగుతుంటాడు బాస్. ఆ తెలుసు, పక్క వీధిలో అమరవీరుల సంస్కరణ సభ జరుగుతుందని సార్ని ఇంపార్టెంట్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు అని అంటుండగా, అవును కరెక్టే, కానీ ఆ అమరవీరుల పేర్ల లిస్ట్లో ఇంద్ర పేరు కూడా ఉంది. ఆ తర్వాత మీ మామయ్య గారు ఏమవుతారో నీకే అర్థం అవ్వాలి, తొందరగా నువ్వు వెళ్తే కాపాడుకోవచ్చు, హరి అప్ అని అంటుంటాడు బాస్. దాంతో ఆ ఫోన్ కట్ చేసి గౌతమ్కి ఎలాగైనా విషయం చెప్పాలి అని గౌతమ్కి కాల్ చేస్తూ ఉంటుంది అహల్య. కానీ సర్జరీ అటెండ్ అవుతూ ఉంటాడు గౌతమ్. రెండుసార్లు రింగ్ చేసి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో వాయిస్ మెసేజ్ పెడుతుంది అహల్య. మీ నాన్నగారు అమ్మగారు పక్క వీధిలోని అమరవీరుల సంస్కరణ సభకి వెళ్ళారు, అక్కడ అమరవీరుల లిస్ట్లో ఇందిరాగారి పేరు కూడా ఉంది, నేను తొందరగా వెళ్తున్నాను, మీరు బయలుదేరండి అంటూ వాయిస్ మెసేజ్ పెట్టి సెల్ అక్కడే పెట్టేసి అహల్య ఆటోలో బయలుదేరుతుంది. మరోవైపు సర్జరీ పూర్తి చేసుకొని క్యాబిన్కి గౌతమ్ వస్తాడు. అప్పుడు గౌతమ్ అంటూ అతిథి క్యాబిన్ లోపలికి వస్తుంది. ఏంటి అని అంటుండగా, నీకోసం అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా అంటూ ఉంటుంది అది. ఏంటి అని మళ్ళీ గౌతమ్ అడగగానే, మనిద్దరం కలిసి లంచ్కి వెళ్దాం అంటూ ఉంటుంది అతిథి.
ఓకే, కానీ వన్ కండిషన్, మన ప్రేమ కుటుంబ గొడవలు ఇవి కాకుండా మాట్లాడతానంటే వస్తాను, లేదంటే రాను అని గౌతమ్ అనగానే మన ఇద్దరి మధ్యలో ఇంకేమున్నాయి గౌతమ్, మనం లవ్ చేసుకునే టైంలో వేరే వాటి గురించి విషయాలు ఉండేవి, కానీ ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఏమున్నాయి, మన మ్యాటర్స్ అవే కదా అని అంటూ ఉంటుంది అతిథి. నేను అందుకే చెప్పాను రానని, నువ్వు వెళ్ళు అని గౌతమ్ కసురుతాడు. ఓకే బాబా, ఆ మ్యాటర్ మాట్లాడనులే, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా, దా లంచ్కి అంటూ ఉంటుంది అతిథి. ఓకే అని అంటూ గౌతమ్ బయటికి నడవగా అతిథి ఫాలో అవుతుంది. ఇక తన పాకెట్స్ చెక్ చేసుకొని అందులో మొబైల్ లేకపోవడం గమనించి, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, నేను నా మొబైల్ తీసుకుని వస్తాను, మర్చిపోయాను అని అంటూ ఉంటాడు గౌతమ్. అలాగే అంటూ అతిథి అక్కడే నిలబడగా క్యాబిన్లోకి వెళ్ళి మొబైల్ని చూడగా అందులో అహల్య మిస్డ్ కాల్ ఉంటుంది. ఇక మెసేజ్ కూడా ఉండడంతో ఆ వాయిస్ మెసేజ్ని ఆన్ చేస్తాడు ఆ గౌతమ్. ఆ వాయిస్ మెసేజ్ విని పరుగున పరిగెత్తుకుంటూ తన జీప్ తీసుకొని హడావుడిగా బయలుదేరుతాడు గౌతమ్. అతిథి గౌతమ్ పరిగెడుతుండగా గౌతమ్ అని అంటూ, ఏంటి నాతో పాటు లంచ్కి వస్తానన్నాడు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు అని అంటూ కారులో ఫాలో అవుతుంది అతిథి. ఒకవైపు అహల్య, గౌతమ్, అతిథి అందరూ ఫాలో అవుతూ ఫంక్షన్ దగ్గరికి చేరుకోవడానికి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటారు. మరోవైపు అర్జున్ ప్రసాద్ని రిసీవ్ చేసుకుంటాడు బుల్లబాయ్. అక్కడ కూర్చోమని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు, రాగానే ఫంక్షన్ స్టార్ట్ చేద్దాం అని బుల్లబాయ్ అనగానే అలాగే అని ఒప్పుకుంటాడు అర్జున్. ఇక దాంతో ఎమ్మెల్యే కార్ దిగగానే ఎమ్మెల్యేని తీసుకొచ్చి అర్జున్ ప్రసాద్కి ఎమ్మెల్యేని, ఎమ్మెల్యేకి అర్జున్ ప్రసాద్ని పరిచయం చేయగానే తను నాకెందుకు తెలియదు, మీతో మీటింగ్ చాలా ప్రీషియస్ అర్జున్ ప్రసాద్ గారు అని గౌరవంగా మాట్లాడతారు. ఇక బుల్లబాయ్ పైకెక్కి మీరిద్దరూ జ్యోతి ప్రజ్వలన చేయగానే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అనగానే ఫస్ట్ ఎమ్మెల్యే, ఆ తర్వాత అర్జున్ ప్రసాద్ కూడా దీపాన్ని వెలిగిస్తారు. ఆ తర్వాత ఫస్ట్ ఎమ్మెల్యే గారు స్పీచ్, ఆ తర్వాత మొమెంటోన్స్ అందజేస్తారు అనగానే ఎమ్మెల్యే గారు స్పీచ్ ఇస్తారు. ఆ తర్వాత యాంకర్ చనిపోయిన వాళ్ళ పేర్లు ఒక్కొక్కరిగా చదువుతూ ఉంటారు. ఇక ముగ్గురి పేర్లని చదవగానే ముగ్గురు పేరెంట్స్ వచ్చి ఆ శాల్వాలని కప్పుకొని మొమెంటమ్స్ని అందుకొని కిందికి దిగుతూ ఉంటారు. ఇక లాస్ట్ పేరుగా మేజర్ ఇంద్ర అని యాంకర్ అనౌన్స్ చేయగానే అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు షాక్ అవుతారు. ఇంద్ర అంటున్నారేంటండి, మన ఇంద్ర కాదు కదా అని సుభద్ర అడుగుతుండగా కాదు కాదు మన ఇంద్ర కాదు అని అంటూ ఉంటాడు అర్జున్. అప్పుడు మళ్ళీ మేజర్ ఇంద్ర గారు అని అంటూ ఉంటుంది ఆ యాంకర్. బంధువులు వచ్చి మొమెంటంని తీసుకోవాలి అని అంటున్నా కూడా అర్జున్, సుభద్ర ఇద్దరు కదలరు.
మళ్ళీ anchor is son of Arjun Prasad అని చెప్పగానే ఇంకా షాక్కి గురవుతారు అర్జున్, సుభద్ర ఇద్దరు. మీ పేరు పిలుస్తున్నారేంటండి అని అంటుండగా ఎమ్మెల్యే అర్జున్ ప్రసాద్ గారు, మీ అబ్బాయి కూడా అమరవీరుడయ్యారా? సో సారీ, మీ అబ్బాయి చాలా దేశానికి గర్వకారణం, రండి సార్ అని అంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ షాక్లో ఉండిపోతారు. అప్పుడే గౌతమ్ జీబు వచ్చి అక్కడ ఆగుతుంది. ఇక నిజంగానే ఇదంతా నిజమవుతుందా? ఇది బుల్లబ్బాయి కలవుతుందా? అర్జున్ ప్రసాద్ ఇంద్ర చనిపోయాడన్న విషయం తెలుసుకుంటే ఎలా ఫీల్ అవుతాడు? కుప్పకూలిపోతాడేమో. రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.